Hi friends, welcome to Sri Ratna channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు నా డే vlog వచ్చేసి అన్నీ సగం సగం పనులండి. ఆవకాయ కానీ, చల్లమిరపకాయలు కానీ, లేదంటే ఇంకా డే మొత్తం ఇలానే. సో అవి ఏంటి, నెక్స్ట్ మా అత్తయ్య గారు పాటలు ఎలా పాడారు, ఈసారి ఏం పద్యం పాడారు ఏంటి, నెక్స్ట్ నా చిన్ననాటి స్నేహితురాలను కూడా కలిశాను. ఇంకా ఈ విషయాలన్నీ కూడా ఈరోజు morning to evening routine vlogలో ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ముందుగా ఇంకా డే అయితే ఇలా స్టార్ట్ అయిపోయిందండి. ముందు ఇల్లు గుమ్మాలు ఒత్తుకోవడం, ముగ్గులు వేసుకోవడం, దీపారాధనకి స్టార్ట్ అయ్యాను. సో ఈ పూలమాల వచ్చేసి మొన్న శుక్రవారం ఒక సబ్స్క్రైబరు మన తెలిసిన వాళ్ళే ఇచ్చారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు విజయవాడ నుంచి తెప్పించారంట గులాబీ పూలు, చిట్టి గులాబీల దండ. సో మా ఇంట్లో ఇంకెక్కడా వీలు కాదండి, చాలా చిన్న దేవుడి గది, శుక్రవారం కదా అని ఇంకా లక్ష్మీ అమ్మవారి మెడలో వేసేసాను. అది ఈ రోజుకి కాస్త వాడిపోయాయి పూలు. ఇంకా ఆ పూలని తీసి ఒక కవర్లో పెట్టేశాను. వీటిని నేను ఏం చేస్తాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అనమాట. సో బుధవారం ఈరోజు, అందుకే ఇంకా గది దగ్గర ఉన్న పూలు అనేవి రోజు తీసుకుంటాం కానీ పసుపు కుంకుమ కొంచెము పాడే వస్తూ పడిపోతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసి నీట్ చేసుకొని దీపం పెట్టుకుందామని. ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహము ఒకరు తిరుపతి నుంచి తెచ్చారు, మొన్న ఇచ్చారనమాట. నెక్స్ట్ ఈ కాశీగంగవి మా పెద్దమ్మ వాళ్ళు వెళ్ళి ఇంకా కాశీగంగ, నెక్స్ట్ మా సైడ్ ఎవ్వరు కాశీకి వెళ్ళినా కాశీగంగ ఇలా చెంబులతో తీసుకొస్తారు. వీటిని దేవుడి దగ్గర పెట్టుకుంటాము. నెక్స్ట్ ఇంట్లో వాడుకోవడానికి ఏంటంటే బాటిల్స్తో తెచ్చి ఇస్తారు. సో అవి ఇంట్లో అశుభాలు జరిగినప్పుడైనా ఎప్పుడైనా లేదంటే ఏమైనా మనం స్పెషల్ డేస్లో పూజలని అలాంటప్పుడు కొంచెం వాటరు వేసుకొని ఇల్లు ఒత్తుకోవడం ఇలాంటివన్నీ చేస్తుంటాము. సో ఇంకా ఇప్పుడు కాశీగంగ అది చెంబుకి బొట్లు పెట్టేసి నెక్స్ట్ ఈ అన్నపూర్ణాదేవి విగ్రహం కూడా తెచ్చారు, అందరికీ తెచ్చారండి. ఇంకా విగ్రహంకి నెక్స్ట్ కుంకుమలు ఇలాంటివి కొన్ని తెచ్చారు. సో అవన్నీ దేవుడికి సంబంధించినవన్నీ దేవుడి గదిలో పెట్టేశాను. పెట్టేసి ఇంకా నిత్య పూజకి రెడీ అయిపోతున్నాను. ఎప్పుడు మా పూజకైతే బుధవారం కాస్త లేట్ అవుతుంది. మొత్తం ఇదంతా కూడా శుద్ధి చేసుకుంటాను. సో చాలా చిన్న గది అండి. ఈ చిన్న గదిలోనే నేను నాకు వచ్చిన విధంగా నేనైతే పూజ చేసుకుంటాను. సో మీరు ఎలా చేస్తారో కానీ నేనైతే దీపపు కుందెలలో, అంటే ఒక పెద్ద ఆయన చెప్పారు, దీపపు కుందెలలో ముందు ఆయిల్ వేసి తరువాత ఒత్తి వేసి వెలిగించాలంట, ముందు ఒత్తులు వేయకూడదంట. సో మీరు ఎలా చేస్తారనేది నాకు తెలీదు, నేనైతే అలా పెడతాను. తర్వాత ఇంకా ఆచమనం చేసుకొని నైవేద్యం, పూలు, పళ్ళు, ఇంకా అంతేనండి. బుధవారం కదా ఈరోజు, అయ్యప్ప స్వామికి నాకు చాలా ఇష్టమైన దేవుడు అనమాట అయ్యప్ప స్వామి ఒకరు. సో అందుకు ప్రతి బుధవారం కూడా ఒక టెంకాయ సమర్పిస్తాను. ఇంకా ఆ తర్వాత శుక్రవారం పూజ కూడా కాస్త స్పెషలేనండి. ఏంటంటే గడప తుడుచుకోవడం, గడపకి ముగ్గులు పెట్టుకోవడం, గడప పూజ అని చాలామంది మంగళవారాలు కూడా పెట్టుకుంటారు కదా. నేనైతే శుక్రవారం చేస్తాను. సో ఈరోజు యథావిధిగానే చిన్న చిన్న నందివర్ధనం పూలతో నా పూజ అయితే ఇలా గడిచిపోయింది. అందరికీ ఏముంటుంది కదండి, ఉదయం సాయంత్రాలు ఇల్లు ఒత్తుకోవడం, అదే ఇల్లు తుడుచుకోవడం, ఉదయాల ఇల్లు ఒత్తుకోవడం, ఇంకా సాయంత్రం దీపారాధన, ఉదయం దీపారాధన, ఇవి రొటీన్ అండి. ఎవరికి ఎన్ని మారినా ఇందులో చేంజెస్ అనేవి ఉండవు కదా. సో ఇంకా స్వామివారి పూజ నాకు వచ్చిన విధంగా చేసేసుకొని, మొన్న ఆవకాయ కలిపాను కదా, ఇంకా ఆవకాయని ఎండబెడుతున్నాను. 4 రోజుల తర్వాత నిన్న ఒక రోజు ఎండ పెట్టేశాను. ఇది సెకండ్ డే అనమాట. ఈ రోజైతే అస్సలు ఎండలేదు మనకి. మా శ్రీకాకుళం సైడ్ అయితే ఈ బెల్లం ఆవకాయని ఎక్కువ ఇష్టపడతారండి. బెల్లం ఆవకాయ, ఇలా ఎండబెట్టిన ఆవకాయ అంటే ఈ ఎండిన ముక్కల్ని మళ్ళీ ఆ గ్రేవీలో కలిపి పాకం పెట్టి చాలా ఎక్కువ బెల్లం వేస్తారు, ఆవపిండి వేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇదే మెథడ్లో ఈ ఎండబెట్టే పని లేకుండా చాలా సింపుల్గా పంచదార ఆవకాయని లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదండి. చాలా బాగుంది, టేస్టీగా ఉంది. సో ఎప్పుడైనా మీకు కూడా కావాలనుకుంటే అది ట్రై చేయండి. ఇది ఎండబెట్టిన ఆవకాయ కొన్ని ప్రాసెస్ అంటే కొంత టైం పడుతుంది. సో ముక్కలన్నీ ఎండబెట్టేశాను. ఇది గ్రేవీ అనమాట. ఈ గ్రేవీ బాగా చిక్కబడే వరకు ఎండబెట్టాలి. మనం ఇదే గ్రేవీని లాస్ట్ పంచదార వీడియోలో ఏం చేశాను, మరగబెట్టాను కదా. సో ఈ వీడియో నేను అంటే ఆవకాయ, బెల్లం ఆవకాయ వీడియోని ఇలా క్లిప్స్ క్లిప్స్గా పెడుతూ అంటే నా డే రొటీన్ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. కానీ లాస్ట్ ఇయర్ ఏంటంటే మొత్తం ఆ వీడియో మొత్తం ఒకే వీడియోలో అంటే ఎలా చేయాలి ఏంటి అనేది ఫుల్గా డీటెయిల్గా పెట్టాను. సో కావాలనుకుంటే లింక్ ఇస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఈ రోజైతే వంట 9కి స్టార్ట్ చేస్తే 12 అయిందండి. పప్పు, చారు, కూర, ఇంకా ఇలాంటి నార్మల్ వంటకే. ఎందుకంటే మా స్టవ్ అనేది పోయింది. సో అంటే పోవడం అంటే ఏం లేదండి, ఆ 4 బర్నర్స్లో 2 బర్నర్స్ ఏంటంటే చాలా లోగా మంట వస్తుంది. ఇంకా నాకు చాలా టైం పట్టేస్తుంది. సో అందుకని అది రిపేర్కి ఇచ్చాను, శ్రీకాకుళం పంపించాను. ఈలోపు ఇంకా మనకి ఎవరికైనా ఎలా ఉంటుందంటే ఇంకా అక్కడ స్టవ్ లేదు కాబట్టి ఇంకా స్టవ్ని ఉండేటప్పుడు క్లీన్ చేసే కంటే ఇలా లేనప్పుడు క్లీన్ చేయడం బెటర్ కదా అని చెప్పేసి క్లీన్ చేసేస్తాం కదా. సో నేను కూడా ఈరోజు అదే పని పెట్టాను. ఇంకా మొన్న లిక్విడ్ పెట్టాను కదండి, అంటే నిమ్మరసం పాడైపోయిన నిమ్మకాయలతో ఎలా లిక్విడ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అని. సో అందుకనే అదే లిక్విడ్ వేసాను. జస్ట్ కొంచెం ఇలా తడి చేసేసి ఆ తర్వాత కొంచెం స్క్రబ్బర్తో ఇలా జస్ట్ అంటే చాలండి, మొత్తం ఆ జిడ్డు మరకలంతా కూడా పోయాయి. చాలా చిన్న కిచెన్ అండి, చిన్న పూజా రూము. ఇక్కడ ఏదైనా కొంచెం కంజిస్టే కానీ అలానే ఏంటంటే ఇది ఒక గెస్ట్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేసేసారు 20 years back. So ఇప్పుడేమో ఇంకా అసలు ఏం లేదు. ఇప్పుడు నేను వాల్ పేపర్ని క్లీన్ చేస్తున్నాను, అవి టైల్స్ కాదు. ఈ వాల్ పేపర్స్ని కూడా అంటే ఈ వాల్ పేపర్స్ని నేనే స్టిక్కర్ నేనే అంటించేసాను అనమాట. ఎవరైనా ఎక్స్పర్ట్స్ అయితే చాలా నీట్గా చేస్తారంట, కానీ ఇక్కడ ఎవరైనా ఎక్స్పర్ట్స్ దొరుకుతారు. ఇంకా వాల్ పేపర్ నేనే పెట్టేశాను. చాలా బాగుంది, నీట్గా అయిపోయిందండి. ఇంకా దూరం నుంచి చూసే వాళ్ళకైతే అది టైల్స్లా కనిపిస్తాయి డిజైన్ అవి. సో ఇంకా క్లీన్ అయిపోయింది. ఇంకా సింక్లో అంతా గలీజ్గానే ఉంది, ఇంకా అదంతా కూడా క్లీన్ చెయ్యాలి. ముందు ఇక్కడ క్లీన్ చేసేస్తే బాగా ఆరిపోతుంది కదా అని చెప్పి ఇంకా పైనుంచి కింద వరకు అలా క్లీన్ చేసేసి ఆరిన తర్వాత కాస్త ఒక గంట సేపు ఒత్తులైతే లేవు, అస్సలు లేవండి. ఇంక బాగా ఒత్తులు చేసుకుంటున్నాను రెగ్యులర్గా. ఈ నిత్యం చేసే పనులు అంటే ఈ నిత్యావసరమన్నీ కూడా నేనే చేసుకుంటాను. ఒత్తులు కానీ, ఇప్పుడు ఈ ఒత్తులు అనేసరికి పత్తిని తెప్పించుకొని పంట పండేటప్పుడు పంటలు వేస్తారు కదా, ఇంకా అవే ఒక సంవత్సరానికి 1.5 year వరకు సరిపడేటట్టు పత్తి తెప్పించుకొని ఉంచుకుంటాను. ఒక్కోసారి నేనే స్వయంగా వెళ్ళి ఎవరినైనా తోడు తీసుకుని వెళ్ళి తెచ్చుకుంటానన్నమాట. అంతగా శ్రద్ధగా నీట్గా మనమైతే చాలా నీట్గా తెచ్చుకోవచ్చు కదా, అందుకని తెచ్చుకొని ఇంకా ఒత్తులు అయిపోయిన ప్రతిసారి ఒత్తులు చేసుకుంటాను. చాలా ఫాస్ట్గా చేస్తానండి. ఒత్తుల వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను మన ఛానల్లో. రకరకాల ఒత్తులు చేసేటప్పుడు ఎలా పాటించాలి, నియమాలు ఏంటి అది కూడా ఇంకా ఉంటుంది. సో ఆ తర్వాత ఆ ఒత్తులు కంప్లీట్ అయిపోయి ఇంకా చల్లమిరపకాయల ప్రిపరేషన్ అండి ఈరోజు. ఇవి పొలంలో పండినవే ఇచ్చారు, ఇస్తే ఇంకా అవి చేయలేదు, అందుకనే కొన్ని పండినవి తెచ్చేశారు. ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టేసుకొని కూరల్లో వేసేస్తాను. ఇంక ఈ పచ్చివన్నీ కూడా అంటే పచ్చగా ఉండేవన్నీ నేను తీసుకుంటాను. ఈ డబ్బాలు కూడా మొన్న ఇంకా వర్షాకాలం వస్తుంది కదా, మొక్కలు వేసుకోవచ్చని తెప్పించాను. అవే ఈరోజు వాడేస్తున్నాను ఈ పచ్చిమిరపకాయల కోసం. ఇవి బాగుంటాయండి, మనం షాపులో కొనే వాటికంటే ఇవి కారం అస్సలు ఉండవు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఎప్పుడు కూడా ఎవరైనా ఇలా పొలాల్లోనివి ఇస్తుంటారనమాట. సో అవి చేస్తాను. చల్లమిరపకాయలు భలే టేస్టీగా ఉంటాయి పప్పు అన్నంతో. అయితే నేనైతే చల్లమిరపకాయలని ఎలా చేస్తానంటే ఇవి కట్ చేయడం అందరికీ తెలిసిందే కదండి. కట్ చేసేసి ఇవి మజ్జిగలో వేసేస్తాను. వేసేసి మరుసటి రోజు ఎండ పెడతాను. మళ్ళీ సాయంత్రము నైట్ అయ్యేసరికి మళ్ళీ తిరిగి మళ్ళీ మజ్జిగలో వేసేస్తాను. అలా 3 టైమ్స్ వేస్తాను అనమాట. మజ్జిగ అంతా కూడా ఈ ముక్కలకు పట్టేసేనంత వరకు ఆ మిరపకాయలు వేస్తాను. ఎండబెట్టడం వేయటం, ఎండబెట్టడం వేయటం అలా చేస్తాను. మిరపకాయలకి కారం పోయి పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా అసలు భలే టేస్ట్గా ఉంటాయండి. చాలా బాగుంటాయి పప్పు అన్నంతో తింటే. ఇంకా మజ్జిగలో అయితే మిరపకాయలు అన్నింటినీ కూడా కోసేసి వేసేసాను. వేసి మూత పెట్టేసి ఇంక ఇక్కడతో ఇది సగం పని అయిపోయినట్టే. చెప్పాను కదా ఈరోజు అన్నీ సగం సగం పనుల్లాగా అయిపోయినాయి. ఇవన్నీ అంతేనండి, కొంచెం లెంత్ ప్రాసెస్లోనే ఉంటాయి. సో ఈ రోజైతే మబ్బుగా అనిపిస్తుంది, ఎండ అయితే లేదు. ఆవకాయ ఖచ్చితంగా అంటే కష్టపడి ఎండబెట్టాను తప్ప అసలు ఎండ రాలేదు. వస్తుంది అనుకొని నేను పెట్టేశాను. కరెక్ట్గా 2 డేస్ అయితే ఈ ముక్కలు ఎండితే సరిపోతుంది. నేనైతే లాస్ట్ ఇయర్ మొత్తం డీటెయిల్డ్గా వీడియో ఫుల్ క్లారిటీగా పక్కా కొలతలతో బెల్లం ఆవకాయ ఎలా పెట్టాలనేది పోస్ట్ చేశాను. అందుకని ఈరోజు డే రొటీన్ లాగ్లోనే నేను చేసే పని పెట్టేస్తున్నాను. ఇంకా నా చిన్ననాటి స్నేహితురాల్ని కలిశానండి ఈరోజు. ఆ తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే 20 ఇయర్స్ తర్వాత మొదటిసారి ఆమె నాకు LKG to 10th class friend అనమాట. చాలా ఇష్టం నేనంటే, ఎప్పుడు నా వెంటే నాకు అంటే మా ఇద్దరి మధ్య బాండింగ్ అనేది చాలా బాగుండేది. అందుకేనేమో ఇంకా అసలు నేను ఎక్కడున్నానో తనకు తెలియక తన మ్యారేజ్ అయిపోయి ఇంకా తను హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళిపోయింది. మళ్ళీ ఇన్నాళ్ళకి కలిసామన్నమాట. తను ఇంకా నా ఫోన్ నెంబర్ అది తీసుకొని నాకు కాల్ చేస్తే ఇంకా వెళ్ళాను. తను నాకేవో మర్యాదలు చేస్తుంది. సో ఇంకా చాలా టేస్టీగా వండి పెట్టింది ఈరోజైతే తను. ఏదైనా వాళ్ళ వంటలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఎన్వి కూడా తినరు కదా. ఇంకా అక్కడి నుంచి నేను లెఫ్ట్ అయితే అయిపోయి ఇంకా స్టవ్ అయితే తీసుకొచ్చారు. ఈరోజు ఆ స్టవ్ ఏంటంటే ఇది అసలు మేము ఆన్లైన్లో బుక్ చేసాము. మాకు ఉన్న మా హౌసెస్కి ఏంటంటే ఈ కిచెన్ టాప్స్ అనేవి ఆ స్టవ్ దగ్గర చాలా తక్కువ ప్లేస్ ఉంటుంది. ఓన్లీ ఈ స్టవ్ మాత్రమే ఆన్లైన్లో చూస్తే కరెక్ట్గా ఈ కిచెన్ టాప్కి సరిపోయింది. సో అందుకనే మేము ఇది తీసుకోవాల్సి వచ్చింది. 5 ఇయర్స్ అవుతుంది, చాలా బాగా పనిచేసింది. కానీ ఇప్పుడు మాత్రం బర్నర్స్ అనేవి చాలా లోగా ఉన్నాయి. అందుకనే ఒకసారి చూపిద్దామంటే కొంచెం పెరిగినట్టు ఉంది కానీ ఏదైనా చాలా పెద్ద ఫ్లేమ్ వచ్చేది, ఇప్పుడు మాత్రం తగ్గిపోయిందండి. కానీ ఇంకా ఇంతే అసలు. అంటే మాకు ఆన్లైన్లో ఒక కార్డు ఏదో ఉంది, అంటే కొన్ని పాయింట్స్ కలవడం వలన మీరు ఈ ఏదైనా తీసుకోవాలి మెటీరియల్ అంటే ఇంకా అది తీసుకున్నాము. సో ఇంకా ఆ తర్వాత ఊర్లోకి వచ్చానండి. ఇంకా ఊర్లో వాతావరణం చూస్తే నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి కూడా మా ఊరి వాతావరణం తెలిసే ఉంటుంది కదా. సో ఇక్కడ లొకేషన్ అంతా భలే బాగుంటుంది.
నాకు కూడా చాలా ఇష్టం. ఈ వాతావరణానికి కాస్త దూరంగా ఉన్నానని అనిపిస్తూ ఉంటుంది. అయితే దూరం ఏం లేదండి, రోజు వస్తుంటాను. ఏదో టైంలో వస్తూ ఇంట్లో పనులన్నీ చూసుకొని, అత్తయ్య స్నానం అని, ఫుడ్ అని, ఇంక ఇల్లు నీట్నెస్లు, దీపాలు అన్నీ పెట్టుకుంటూ చాలా దగ్గర, అంతే ఇల్లు సపరేట్ అంతే కానీ. సో ఇప్పుడు కొంచెం చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ ఏవో కొన్ని వీడియోస్ క్లిప్స్ కూడా తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత అత్తయ్య గారికి స్నానం చేపిద్దామంటే ఆవిడేమో కుమార శతకం పద్యాలు పాడుతా అంటున్నారు. సో ఇంకా ఆవిడ పాడిన తర్వాత నేను నెక్స్ట్ పని స్టార్ట్ చేస్తా. ఇంకా ఆవిడ మాటల్లోనే ఇంకా ఆవిడ నోటితోనే ఆ పద్యాలన్నీ వినండి. నేను అవి పూర్తిగా ఆవిడ పాడట్లేదు, చిన్న చిన్న క్లిప్స్ మిస్ అయిపోతున్నాయి, చిన్న చిన్న లిరిక్స్ అనేవి.
పాడాలమ్మా. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించి గట్టి పాడరా?
గట్టి పాడు కానీ అది ఆల్రెడీ పాడేసావు, ఇంకేదని పాడు.
పాడలేదమ్మా.
పాడినవే పాడితే మీకు కూడా బోర్ కదండి, అందుకే అలా అంటున్నాను.
సత్సౌభాగ్యముని కొసగలో భావించెదరు ధర్మ లోలకుమారి చెప్పెడు బుద్ధుల లోపల తప్పకు మొగటైన సర్వధర్మముల యందున్ మెప్పొంది ఇహ పరంబుల తప్పింతయు లేక మెలుగు తగును కుమారి. అత్తకు మామకు మగనికి దగు సేవను నచ్చు చోట దత్పరిచర్యన్ మిగువలను దును పొందుచుండుట మగువల కుంబాడి తెలసి మసలు కుమారి. శ్రీకృష్ణ లీలలు శృంగార అయిపోయిందా?
అది
శ్రీరమ సీతగ నిజ సేవక బృంద వీర వైష్ణవ చారు జనంబు నిజ సేవక బృంద వీర వైష్ణవ. సీతమ్మ వాకిట్ల సిరిమల్లి చెట్టు తీయ కొయ్య కంట కొయ్యండి పువ్వు కోసిన పువ్వల్ల కొట్ల బొయ్యండి రాలిన పువ్వల్ల రాసి బొయ్యండి అందులో పెద పువ్వు దండ కూర్చండి ఆ దండ పట్టుకెళ్ళి సీతకివ్వండి. సీతమ్మ సీతమ్మ తలుపు తీయవే నీ పేరు చెప్పంగా నేను తీయను నా పేరు హనుమంతు రాజకుమారి. ఎంత చక్కని దండ ఎవరు పంపారు నీ పుణ్యపురుషుండు. కలవారి కోడలు కలికి కామాక్షి కడుకుచున్నది పప్పు కొడవలో పోసి అప్పుడే వచ్చాడు ఆమె పెద్దన్న కాళ్ళకు నీళ్ళిచ్చి కన్నీళ్లు నింపి ఎందుకు కన్నీళ్ళు ఏమి కష్టాలు తుడుసుకో చెల్లెల ముడుసుకో పొర్లు ఎత్తుకో బిడ్డను ఎక్కి అందములు చేరి మీ వారితో చెప్పి రావమ్మ. కుర్చీ పీట మీద కూర్చున్న అత్త మాయన్నలొచ్చారు మన పంపుతారా నేనెరుగు నేనెరుగు మీ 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 బావనడుగు భారతము చదివేటి బావ పెద బావ మాయన్నలొచ్చారు మాయన్నలొచ్చారు మన పంపుతారా.
నేనెరుగు నేనెరుగు నీ మామనడుగు, మా పట్టి మంచము మీద పడుకున్న మామ మాయన్నలొచ్చారు మను పంపుతారా. నేనెరుగు నేనెరుగు నీ భర్త నడుగు, నీ భర్త నడుగు, రక్షలో కూర్చున్న రాజేంద్ర భోగి మాయన్నలొచ్చారు మను పంపుతారా. పట్టుకో సొమ్ములు కట్టుకో సీర పెట్టుకో.
ఓకే ఫ్రెండ్స్, నాతో పాటు మీరు కూడా ఈ పద్యాలు ఈరోజు విన్నారు కదా, పద్యాలు పాటలు ఏవో. సో ఇంకా నాకైతే ఆ మెట్ల పైన కూర్చొని ఆవిడ పాడుతూ ఉన్నా, నెక్స్ట్ అక్కడ సైలెంట్గా వెళ్తూ ఉండే వాళ్ళని, ఈ ఆవుల్ని వీటన్నిటిని చూడటం, ఆ మెట్ల మీద కూర్చోవడం నాకు చాలా ఇష్టం అండి. సో ఇంకా పాటలు పాడుతూ ఉంటే ఆ మొత్తం లీనమైపోతాను అందులో, ఇంకా అంత ఇష్టం అన్నమాట. సో ఇక్కడతో నా డే vlog అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీపారాధన చేసుకోవాలి, ఆవిడకి ఫుడ్ అది పెట్టాలి. ఉంటాను ఫ్రెండ్స్, ఇంకా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపో.